హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో సిరి బర్త్డే రోజు వ్లాగ్ అండి. ఆ రోజు శుక్రవారం కూడా అయిందనమాట. అందుకని ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి నిద్ర లేచి ఫస్ట్ అయితే ఇంట్లో పనంతా చేసుకున్నానండి. ఇల్లు ఊడ్చి తుడిచేసుకొని బయట ముగ్గది వేసుకున్న తర్వాత నేను స్నానం వచ్చేసి గడపను అలంకరించుకున్న తర్వాత ఇంకా పూజ అయితే చేసుకుంటున్నానండి. ఈ రోజు అయితే చీర కట్టుకోలేదనమాట, డ్రెస్లోనే పూజ చేసుకున్నాను. సిరికి తలస్నానం అది చేయించాలి కదండి, శారీ అయితే కొంచెం ఇబ్బంది అవుతుందని డ్రెస్ వేసుకున్నాను అనమాట. మామూలుగా రోజు డ్రెస్సుల్లోనే ఉంటానండి. శుక్రవారం శనివారం మాత్రం ఖచ్చితంగా చీర కట్టుకొని పూజ అయితే చేసుకుంటాను అనమాట. కానీ ఈ రోజు ఇంకా పాపకి స్నానం అది చేయించాలి కదా, ఇంకా శారీ అయితే కొంచెం ఇబ్బంది అవుతుందని డైరెక్ట్గా డ్రెస్ వేసేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా ప్రతి శుక్రవారం లాగానే ఈ రోజు కూడా అమ్మవారికి కుంకుమార్చన చేసి పూజ అయితే చేసుకున్నానండి. మిగతా పనంతా నైట్ చేసుకున్నాను, కానీ దేవుడి సామాన్లు అవి అయితే నైట్ క్లీన్ చేసుకోలేదనమాట. ఇంకా మార్నింగ్ ఫస్ట్ దేవుడి సామాన్లు అవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత అమ్మవారికి అర్చన అవి చేసుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా తర్వాత సిరిపాప పనులు అయితే చేయాలన్నమాట. అందుకని ఫస్ట్ పూజ చేసేసుకున్నాను అనుకోండి, ప్రశాంతంగా దానికి కావాల్సినవన్నీ చేయొచ్చు కదా. అందుకని తొందరగా నిద్రలేచి 6 కంతా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. తర్వాత సిరిని అయితే నిద్రలేపానమాట. సిరి ఫ్రెష్ అయిపోయిన తర్వాత దానికి పాలైతే ఇచ్చేసానండి. ఇంకా తర్వాత నైట్ డ్రెస్తోనే అలా కూర్చోపెట్టేసి దానికి కుంకుమ బొట్టు పెట్టి గంధం రాసిన తర్వాత నలుగు కూడా రాసి అక్షింతలు అవి వేసి హారతి అయితే ఇస్తామండి. పిల్లలకి ఇలా పుట్టినరోజు రోజు ఇలా స్నానానికి ముందే ఇలా చేస్తే దిష్టి ఏదైనా ఉంటే పోతుందని మా ఇంట్లో అయితే ఇలా చేస్తామన్నమాట. ఇంకా దానికైతే ఫస్ట్ నేనైతే బొట్టు పెట్టి అక్షింతలు అవి వేసానండి. తర్వాత మా వారు కూడా వేశారనమాట. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఇలా చేస్తామండి. మా ఇంట్లో మేమిద్దరమే ఉంటాం కాబట్టి ఇంక ఇలా సిరికైతే ఫస్ట్ నేను చేసిన తర్వాత మా హస్బెండ్ కూడా అక్షింతలు అవి అయితే వేశారనమాట. ఇంకా తర్వాత దానికి తలస్నానం అయితే చేయించానండి. ఇదిగోండి నైట్ గోరింతాకు పెట్టారని ముందు వీడియోలో షేర్ చేశాను కదా, అదైతే చక్కగా పండిందనమాట. ఇంకా సిరి స్నానం అయితే అయిపోయిందండి. ఇంకా కొత్త డ్రెస్ అయితే తీస్తున్నాను అనమాట. డ్రెస్ ఎప్పుడు కూడా డైరెక్ట్గా అయితే వేయనండి, కొంచెం పసుపు బొట్టు పెట్టేసి దానికి కొత్త బట్టలు అయితే వేస్తానన్నమాట. అదే కాదండి, మేము ఎవరమైనా కొత్త బట్టలు వేసుకున్నా కూడా కొంచెం పసుపు రాసే వేసుకుంటాం అనమాట. ఇంకా పాప డ్రెస్సులన్నిటికీ తీసుకున్న వాటన్నిటికీ కూడా పసుపు అయితే పెడుతున్నాను. ఈ వైన్ కలర్ డ్రెస్ తీసుకున్నాను మార్నింగ్ స్కూల్కి వెళ్ళటానికని ముందు వీడియోలో చెప్పాను కదండి. ఇంక ఈ డ్రెస్ వేసేసి రెడీ చేసేసాను అనమాట. రెడీ చేయడం అంటే ఓవర్గా అయితే ఏమీ రెడీ చేయనండి. నేను కానీ పాప కానీ సింపుల్గానే ఉంటాం అనమాట. మా ఇంట్లో మేకప్ ఐటమ్స్ కానీ లిప్స్టిక్ కానీ అలాంటివి ఏవి కూడా ఉండవండి. నేను వాడిను, పాపకు కూడా ఇంకా అలవాటు చేయలేదనమాట. సో మామూలుగానే రెడీ అవుతుంది, జస్ట్ కొత్త డ్రెస్ వేసుకుందంతే. ఇంకా తర్వాత దాని జుట్టు అయితే ఆరలేదండి, తలస్నానం చేసింది కదా, కొంచెం లాంగ్ జుట్టు కాబట్టి జుట్టు ఆరటానికి కొంచెం టైం పడుతుంది. ఇంట్లో హెయిర్ డ్రైయర్ ఏమో ఇల్లు మారినప్పుడు మా హస్బెండ్ అది వైర్ కట్టేంది, షాక్ కొడుతుందని పడేసేసారనమాట. కొత్త తీసుకుందామని ఎప్పటికప్పుడు మర్చిపోతున్నానండి. ఇంకా జుట్టు అయితే ఆరలేదు, అందుకే అలా కొంచెం ఇబ్బందిగానే ఉంది జుట్టు, దానికి నీళ్లు కారుతుందనమాట. బాగా తుడిచేసేసి ఇంకా అలా జస్ట్ క్లిప్ పెట్టి వదిలేసానమాట. స్కూల్కి టైం అయిపోతుందండి, గుడికి వెళ్ళి స్కూల్కి వెళ్ళాలి కదా, అందుకని టైం అయిపోతుంది అనమాట. ఇంక మా హస్బెండ్ దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుందండి. నా దగ్గర మా హస్బెండ్ దగ్గర ఆశీర్వాదం తీసుకున్న తర్వాత దానికి చాక్లెట్ కిండర్ జాయ్ అంటే చాలా ఇష్టం అండి సిరికి. అంటే అందులో వచ్చే చాక్లెట్ తినదు కానీ ఆ బొమ్మలు ఉంటాయి కదా, ఆ బొమ్మల కోసం కిండర్ జాయ్ కొనమని అయితే అడుగుతుందనమాట. ఎన్ని కిండర్ జాయ్ బొమ్మలు ఉన్నాయండి మా ఇంట్లో, ఒక పెద్ద బ్యాగ్ నిండా ఉన్నాయన్నమాట.
అంత ఇష్టం దానికి. ఎప్పుడు కిండర్ జాయ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందని ఒక Dairy Milk chocolate, Kinder Joy అయితే ఇచ్చాననమాట దానికి. అలాగే కొంచెం అమౌంట్ కూడా ఇచ్చానండి. అది సేవ్ చేసుకుంటుందనమాట. చక్కగా దాని డిబ్బీలో అయితే వేసుకుంటుందండి డబ్బులు. ఇంకా తర్వాత సాయిబాబా గుడికి తీసుకెళ్ళి అర్చన అయితే చేయించాము పాప పేరు మీద. పూజారి గారు కూడా చాలా బాగా చేశారండి పాప పేరు మీద అర్చన. ఆయనకి తెలుగు రాదు, హిందీ ఆయన అనమాట. కానీ చాలా బాగా చదివారు అన్నీ కూడాను. చక్కగా పూజ అయితే చేయించారనమాట. ఇంకా తర్వాత స్కూల్కి టైం అయిపోతుందని తీసుకెళ్ళి స్కూల్లో అయితే డ్రాప్ చేసేసామండి. ఇంకా నేను ఇంటికి వచ్చిన తర్వాత నైవేద్యం ఏమీ చేయలేదు. మార్నింగ్ పాలు పెట్టి పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంక ఇంటికి రాగానే కాళ్ళు చేతులు కడుక్కొని నేను ఫస్ట్ అయితే ఇక్కడ సేమియా పాయసం అయితే చేస్తున్నానండి. ప్రతి సంవత్సరం హాఫ్ డేనే స్కూల్కి పంపిస్తానండి బర్త్డే రోజు. కానీ ఈ ఇయర్ మాత్రం ఫుల్ డే వెళ్ళిందనమాట. మామూలుగా అయితే వెళ్ళి ఫ్రెండ్స్ అందరికీ చాక్లెట్స్ ఇచ్చుకొని టీచర్స్ అందరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని ఇంటికి వచ్చేసేదండి. ఈసారి ఏంటంటే ఎగ్జామ్ ఉందనమాట. అది కూడా వాళ్ళు సెకండ్ హాఫ్లో ఎగ్జామ్ పెడుతున్నారు. ఇంకా పర్మిషన్ అడగడానికి కూడా లేదండి. అందుకని ఇంకా ఫుల్ డే అయితే స్కూల్కి పంపించాను. మార్నింగ్ అయితే బాక్స్ ఏమీ ఇవ్వలేదండి, లంచ్ బాక్స్ పెట్టలేదు మార్నింగ్. మా వారు ఇంట్లోనే ఉన్నారనమాట. మధ్యాహ్నం భోజనం టైంకి వెళ్ళి సిరిని తీసుకొని వచ్చి లంచ్ పెట్టిన తర్వాత స్కూల్కి పంపిద్దామని ఇంకా మార్నింగ్ అయితే బాక్స్ ఏమీ ఇవ్వలేదు. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే సేమియా పాయసం అయితే చేసేసుకున్నానండి. సేమియా పాయసం చేసుకుంటే ఇంకో పక్క రైస్ కుక్కర్లో రైస్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. పాయసం అయిపోయిన తర్వాత నైవేద్యం పెట్టి లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం అయితే చదువుకున్నానండి. ఈ రోజు ఫ్రైడే కదా, అందుకని ఫస్ట్ అయితే లలిత విష్ణు చదివేసుకునే లోపల నాకు రైస్ కుక్కర్ కూడా అయిపోయింది. ఈ రోజు లంచ్లోకి పులిహార చేసి దద్దోజనం అయితే కలిపానండి. మామూలుగా అయితే వెజ్ పలావ్ చేసి పన్నీర్ కర్రీ అయితే చేద్దాం అనుకున్నాను అనమాట. బాస్మతి రైస్, పన్నీర్ అవి కూడా తెప్పించి పెట్టుకున్నాను. కానీ సిరి ముందు రోజే చెప్పింది, నాకు పులిహార దద్దోజనమే కావాలి, నేను బిర్యానీలు అవి అయితే ఏం తినను, నాకేం చెయ్యొద్దు అని అయితే చెప్పిందనమాట. ఇంకా అందుకని ముందు రోజే చింతపండు అది ఉడికించి పెట్టేసుకున్నానండి. ఇంకా తర్వాత ఇక్కడైతే చూడండి పులిహార చేసేసాను. తర్వాత దద్దోజనం, సేమియా పాయసం, ఇంకా మధ్యాహ్నం లంచ్కి అయితే ఇవన్నమాట. ఇంకా స్పెషల్గా అయితే ఏమీ చేయలేదండి, అది ఇవే చేయమంది కాబట్టి అంతవరకే చేశానన్నమాట. ఇంకా మధ్యాహ్నం 12:30కి వెళ్ళి సిరిని తీసుకొని వచ్చి దానికి లంచ్ పెట్టేసి డ్రెస్ అది మార్చుకొని మళ్ళీ స్కూల్కి అయితే వెళ్ళిందండి. మార్నింగ్ చుడిదార్ వేసుకొని వెళ్ళింది కదా, ఎంతైనా సమ్మర్ కదండి, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది ఆ డ్రెస్. అందుకని మళ్ళీ కాటన్ డ్రెస్ వేసి అయితే స్కూల్కి పంపించాను అనమాట. అంటే సిరిది ఏసీ క్యాంపస్ ఏనండి, కాకపోతే ఎంతైనా కొంచెం అంత అలాంటి డ్రెస్సులతో పిల్లలు ఎక్కువసేపు ఉండాలంటే ఇబ్బంది పడతారు కదా. ఎగ్జామ్ అది కూడా ఉంది మధ్యాహ్నం అనేసి ఇంకా మళ్ళీ మామూలు కాటన్ డ్రెస్ వేసి స్కూల్కి అయితే పంపించేశాను అనమాట. అది వెళ్ళిన తర్వాత మేము కూడా లంచ్ చేసేసి ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేసామండి. ఈసారి అయితే సిరికి పర్పుల్ కలర్ ఇష్టమండి. పర్పుల్ వైట్ కలర్ బెలూన్స్తో అయితే డెకరేషన్ చేసామండి. నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి డెకరేషన్ అయితే చేసామన్నమాట. చూడటానికి సింపుల్ గానే ఉంది కానీ 2 అవర్స్ పైనే పట్టిందండి డెకరేషన్ చేయడానికి. ఫస్ట్ బర్త్డే అయితే బయట మినర్వా గ్రాండ్లో అయితే చేసామన్నమాట. అప్పుడైతే బయట వాళ్ళు వచ్చి చేశారండి డెకరేషన్. హాల్లో అలాగే ఇంట్లో కూడా చేయించాము.
హాల్లో ఫంక్షన్ చేసాం కానీ ఇంట్లో కూడా డెకరేషన్ అయితే చేయించారనమాట మా హస్బెండ్. బయట గేట్కి ఫ్లాట్ అంతా కూడా డెకరేషన్ చేయించారండి. హాల్లో ఇంట్లో రెండు దగ్గర అయితే డెకరేషన్ చేయించుకున్నాము. సెకండ్ బర్త్డే అయితే మా వదిన గారు వాళ్ళ ఇంట్లో అయితే జరిగిందనమాట. ఆవిడ ఫస్ట్ బర్త్డేనే వాళ్ళ ఇంట్లో చేయమని అడిగారండి. కాకపోతే మా హస్బెండ్ ఏంటంటే ఫ్రెండ్స్ అందరినీ పిలిచి నేను తిరుపతిలో చేసుకుంటానని అయితే చెప్పారు. ఇంకా ఫస్ట్ బర్త్డే తిరుపతిలో చేసాము. సెకండ్ బర్త్డే అయితే వదిన గారు వాళ్ళ ఇంట్లో చేసామన్నమాట. ఆ రెండు బర్త్డేస్ కూడా చాలా గ్రాండ్గా జరిగాయండి. ఈ బర్త్డే ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ 5 ఇయర్స్ తర్వాత ఈ బర్త్డేనే గ్రాండ్గా జరిగిందని అయితే అనిపించింది అనమాట. ఎందుకంటే ఇక్కడ పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు కదండి, చాలా సరదాగా అనిపించింది. ప్రతి బర్త్డే కూడా ఇలాగే డెకరేషన్ చేసి పిల్లలందరినీ పిలిచి కేక్ కటింగ్, రిటర్న్ గిఫ్ట్లు ఇవన్నీ ప్రతి బర్త్డేకి చేస్తామండి. కాకపోతే అప్పుడు పాత అపార్ట్మెంట్లో ఏంటంటే ఒక 10 మంది పిల్లల కన్నా లేరనమాట. ఇక్కడ పిల్లలు ఎక్కువ ఉండడం వల్ల బర్త్డేకి కళ్ళొచ్చిందండి. ఇదిగోండి ఇలా అయితే డెకరేషన్ చేసాము. అక్కడ విండో ఉంటుందండి. విండో కర్టన్ రాడ్ కర్టన్ అవి తీసేసి ఆ విండోకి ఇలాగా బంచెస్ లాగా అయితే పెట్టేసామన్నమాట. హ్యాపీ బర్త్డే అక్కడ ఆ సిల్వర్ది వేసాం కదండి, దానికే పెడదామని అనుకున్నాము. కాకపోతే అది కనిపించట్లేదండి. గోల్డ్ కలర్ అతికిస్తే సిల్వర్ మీద లైటింగ్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది మా ఇంట్లో, అది ప్రాబ్లం అనమాట. ఇంకా అక్కడ బాగాలేదనేసి అక్కడ ఒక స్మైలీ బెలూన్ పెట్టేసి టేబుల్ కి క్లాత్ వేసి దాని మీద హ్యాపీ బర్త్డే అయితే పెట్టాము. డెకరేషన్ అంతా అయిపోయిన తర్వాత రిటర్న్ గిఫ్ట్లు అయితే ప్యాక్ చేస్తున్నానండి. ముందు వీడియోలో చెప్పాను కదా, మొత్తం ఒక 30 మిల్క్ మగ్స్ అయితే తీసుకొచ్చానని. సిరి మామూలుగా ఒక 25 మంది పిల్లలే ఉన్నారని అయితే చెప్పిందండి, అది లెక్క వేసుకొని. కాకపోతే అది తప్పు చెప్పింది. మొత్తం 45 మంది పైన పిల్లలైతే వచ్చారనమాట. మేమేమో 30 కప్పులే తీసుకొచ్చాము. ఇంకా అప్పటికప్పుడు కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మాకు డీమార్ట్ పక్కనే ఉంటుందండి. మా హస్బెండ్ని పంపించి మళ్ళీ కవర్లు అలాగే కప్పులు అయితే తెప్పించానన్నమాట. డీమార్ట్ పక్కనే ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే అసహ్యంగా ఉండేది. కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకపోతే బాగోదు కదా, కొంచెం కంగారు పడ్డాను ఆ విషయంలో నేను. మా హస్బెండ్ ఏమో నేను 10 నిమిషాల్లో తీసుకొస్తాను, ఎందుకు అన్నిటికీ కంగారు పడతామని వెంటనే వెళ్ళి కప్స్ అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా పిల్లలందరికైతే ఇచ్చేసామండి. ఇదిగోండి ఇక్కడ కేక్ అయితే తీసుకొచ్చాను. వెళ్ళి పాపని స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్ళినప్పుడే కేక్ అయితే తీసుకొచ్చాననమాట. మేమెప్పుడు కూడా బర్త్డే కేక్ నందినిలోనే ఆర్డర్ ఇస్తామండి. ఇక్కడ ఎన్ని కొత్త బేకరీలు వచ్చినా మా హస్బెండ్ మాత్రం సిరి పుట్టిన ఫస్ట్ బర్త్డే నుంచి నందినిలోనే కేక్ అయితే ఆర్డర్ ఇస్తున్నారనమాట. మిగతా వాటి జోలైతే వెళ్ళరండి. నందినిలో అయితే ఎగ్లెస్ కేక్ చాలా బాగుంటుందన్నమాట. అందుకని మేము ఎప్పుడు కూడా ఇక్కడే ఆర్డర్ ఇచ్చుకుంటాము. ఈ షాప్లో ఉన్న ఒక మైనస్ ఏంటంటే వాళ్ళు హోమ్ డెలివరీ చేయరండి, మనమే టైంకి వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. ఇంకా 4:30కి సిరిని తీసుకురావడానికి వెళ్ళినప్పుడే ఇంకా నేనైతే కేక్ తీసుకొని ఆటోలో అయితే వచ్చేసాను. మా వారైతే పాపను తీసుకొని వచ్చారనమాట. కేక్ ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఇల్లు ఊడ్చి తుడిచేసుకున్నానండి. తుడిచేసి చైర్స్ అవన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టుకున్నాను అనమాట. 7 o'clock పిల్లలందరినీ రమ్మన్నామండి. వాళ్ళు వచ్చే లోపల అన్ని రెడీ చేసి పెట్టుకున్నామని 6:30 కల్లా అన్ని నీట్గా అయితే సెట్ చేసి పెట్టుకున్నాను. ముందు హాల్లోనేమో ఇంట్లో ఉన్న చైర్స్ అన్ని వేసి ఇలా పెట్టానండి పిల్లలు కూర్చోవడానికి. డైనింగ్ టేబుల్ మీదేమో రిటర్న్ గిఫ్ట్లు, చాక్లెట్ బాక్స్, అలాగే డిస్పోజబుల్ గ్లాసులు, ప్లేట్లు అవన్నీ అయితే అక్కడ పెట్టుకున్నాను అనమాట. లోపల డైనింగ్ హాల్లోనేమో ఇలా డెకరేషన్ చేసుకున్నాము. చక్కగా కేక్ కటింగ్ అదంతా ఇక్కడ చేశారు. పిల్లలేమో ముందు హాల్లో కూర్చొని చక్కగా కేక్ అది తిన్నారండి. ఇక్కడ ముందు హాల్లోనే డెకరేషన్ చేస్తే కొంచెం ఇబ్బంది అయ్యేది, వెనక చేయడమే మంచి పని అయిందని అయితే అనుకున్నాం అనమాట.
ఇగోండి 100 కార్న్ సమోసా అయితే ఆర్డర్ ఇచ్చానండి. ఎప్పుడు కూడా ఇతనికే ఆర్డర్ ఇస్తామన్నమాట మేము. ఆయిల్ అది లేకుండా చాలా బాగా చేస్తాండి. ఎందుకంటే అందరూ వచ్చేది చిన్నపిల్లలు కదా, మళ్ళీ ఆయిల్ వల్ల పిల్లలకి ఏది అవ్వకూడదని మంచి ప్లేస్లో అయితే ఆర్డర్ ఇచ్చి అయితే చేయించుకుంటామండి. అతను కూడా చాలా నీట్గా చేసి టైంకి ఇంటికి తీసుకొచ్చి అయితే ఇచ్చేసారనమాట. ఇంకా తర్వాత ఇగో పాపనైతే ఇలా రెడీ చేశానండి. ఇంకా నేను ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత దానికి స్నానం చేయించి ఇలా అయితే రెడీ చేశానన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా ఈ ఇంట్లోనే బర్త్డే చేసామండి. లాస్ట్ ఇయర్ ఏంటంటే మేము సిరి బర్త్డేకి ఇంట్లోకి వచ్చి 2 డేసే అయిందనమాట. ఇంకా పూర్తిగా సామాన్లు కూడా సర్దుకోలేదండి. పాపం దానికి ఏమీ చేయలేకపోయాం లాస్ట్ ఇయర్. సింపుల్ గానే చేసేసామన్నమాట. ఇక్కడ మాకు కొత్త కదండి, పిల్లలు కూడా ఎవరూ తెలియదు. వాచ్మెన్ వాళ్ళకి చెప్తే కొంతమందిని అయితే తీసుకొచ్చిందనమాట తను. కానీ ఎవరు తెలియదు కదా, సరిగ్గా అయితే చేయలేదు. రిటర్న్ గిఫ్ట్లు కూడా ఏమీ తీసుకురాలేదనమాట లాస్ట్ ఇయర్. ఈ ఇయర్ మేము వచ్చి 1 ఇయర్ అయింది కదండి, అందరూ పరిచయం అయ్యారు. అందుకని అందరినీ పిలిచామన్నమాట. బర్త్డే కూడా చాలా బాగా జరిగింది. సిరి పూర్తి పేరు సిరి సహస్ర అండి. ఇంట్లో సిరి అని పిలుస్తాం కానీ బయట అందరూ కూడా సహస్ర అనే పిలుస్తారనమాట. అమ్మవారి పేరు, స్వామివారి పేరు రెండు కలిపి సిరి సహస్ర అని అయితే పెట్టుకున్నామండి పాపకు పేరు. ఇంకా 7 o'clock పిల్లలందరినీ రమ్మన్నాం కదండి, అందరూ 7 o'clock అయితే వచ్చేసారనమాట. ఈ బుడ్డ చూడండి ఎలా గెంతుతుందో, భలే క్యూట్ గా ఉంది కదా, చాలా అల్లరి చేసిందండి. వాళ్ళ మమ్మీ కూడా వచ్చారనమాట. చిన్నపిల్ల కదా, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మదర్స్ కూడా వచ్చారండి. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. పాపే వెళ్ళి అందరినీ పిలిచేసి వచ్చిందనమాట. ఇక్కడ బర్త్డే అయితే పిల్లలే వెళ్ళి పిలిచేసుకుంటారండి. అదే వెళ్ళి అందరినీ పిలిచి వచ్చింది ఈవినింగ్. పిలిచిన వాళ్ళందరూ కూడా చక్కగా వచ్చారండి పిల్లలందరూ కూడా. ఇంక ఇక్కడైతే కేక్ కటింగ్ అయితే చేస్తోంది. మా వారు కనిపించట్లేదా అని అనుకుంటారేమో ఎవరైనా, వీడియో తీస్తుంది ఆయనేనండి. ఈ రోజు మార్నింగ్ నుంచి వీడియో అంతా ఆయనే తీశారనమాట. మామూలుగా యూట్యూబ్ లో కనిపించడం ఆయనకి ఇష్టం ఉండదండి. యూట్యూబ్ వీడియోస్ ఏమైనా తీయమంటే కెమెరా పిచ్చి పిచ్చిగా పెట్టి పిచ్చిగా తీస్తారనమాట. అసలు నీట్ గా అయితే వీడియో షూట్ చేయరండి ఆయన, నిజం చెప్పాలంటే. కానీ ఈ రోజు వీడియో అంతా ఆయనే తీశారు. మార్నింగే చెప్పాను నేను, ట్రైపాడ్ పెట్టుకొని వీడియో తీయాలంటే చాలా కష్టమవుతుంది నాకు, కొంచెం ఈ ఒక్కరోజు హెల్ప్ చేయండి, వీడియో తీసి పెట్టండి, కొంచెం చూస్తూ జాగ్రత్తగా తీయండి అని చెప్పానన్నమాట. పాపం చాలా నీట్గా అయితే వీడియో తీసి ఇచ్చారండి. ఇంకా మార్నింగ్ నుంచి ఆయనే అయితే వీడియో తీస్తున్నారనమాట. ఆయనకి వీడియోలో కనిపించడం ఇష్టం ఉండదు కాబట్టి కనిపించట్లేదండి. ఇంక ఇక్కడ కేక్ కటింగ్ అది అయిపోయిన తర్వాత పిల్లలందరూ కూడా గిఫ్ట్స్ ఇచ్చేసారనమాట. అందరూ ఒకేసారి ఇచ్చేసారు, దానికి పట్టుకోవడానికి కూడా చేయి సరిపోలేదనమాట. ఇంకా తర్వాత పిల్లలందరికైతే ఇక్కడ కేక్ అయితే కట్ చేస్తున్నానండి. సమోసా తెప్పించానని చెప్పాను కదా, చాక్లెట్ కేక్ సమోసా అయితే ఇచ్చామన్నమాట. చాక్లెట్ కేక్ అయితే ఆర్డర్ ఇచ్చామండి. ఈసారి కేక్ కూడా దాని ఇష్ట ప్రకారమే ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఇంకా పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత అది డ్రెస్ చేంజ్ చేసేసుకొని ఎవరు ఏం గిఫ్ట్లు ఇచ్చారా అని అన్నీ ఓపెన్ చేసి అయితే చూసుకుంటుందండి. అన్నీ అయితే ఇక్కడ సెట్ చేసుకుందనమాట. మామూలుగా అయితే బర్త్డే రోజు లంచ్కి కానీ డిన్నర్కి కానీ రెస్టారెంట్కి వెళ్తామండి. ఈ రోజేమో ఫుల్ డే స్కూల్కి వెళ్ళింది కదా, మధ్యాహ్నం లంచ్కి వెళ్ళడం కుదరలేదనమాట. పోనీ డిన్నర్కి తీసుకువెళ్దామంటే ఈ బర్త్డే పార్టీ అయ్యి పిల్లలందరూ వెళ్ళేసరికి 9:30 అయిపోయిందండి. ఇంకా ఆ టైంలో వెళ్ళినా సరిగ్గా ఏం తినదనమాట. పైగా ఇక్కడ కేక్ సమోసా అవి తినేసింది కదా, దాని చిన్న బొజ్జ నిండిపోయింది. నాకు ఇంకా ఆకలి వేయట్లేదు, బయట రెస్టారెంట్కి వద్దనైతే చెప్పింది. నీ బర్త్డేకి వెళ్దాంలే మమ్మీ ఇప్పుడు వద్దంది, ఇంక అందుకని తీసుకెళ్ళలేదనమాట.
అదేదో తినేస్తుందని కాదు కానీ రెస్టారెంట్‌కి వెళ్తే సరదా పడుతుందని అంతే. దానికి రోబో రెస్టారెంట్ అంటే చాలా ఇష్టమండి. బర్త్‌డే కానీ ఎప్పుడైనా రెస్టారెంట్‌కి వెళ్దామంటే రోబో రెస్టారెంట్‌కి వెళ్దామని అయితే అడుగుతుందనమాట. పోనీ ఈరోజు తీసుకెళ్దామని అనుకున్నాం కానీ దానికి ఆకలేయట్లేదంట. వద్దని అదే చెప్పింది. అందుకని ఇంకా తీసుకువెళ్ళలేదండి. ఇంక ఇక్కడ వచ్చిన గిఫ్ట్‌లన్నీ అయితే ఓపెన్ చేసి చూసుకుంటుందనమాట. ఎక్కువ దానికి చాక్లెట్సే వచ్చాయండి. పెన్సిల్ బాక్సులు, చాక్లెట్, క్రయాన్స్, ఇంకా పిల్లలకి అవే కదా ఇస్తారు చిన్న పిల్లలకి. ఇంకా మొత్తం అన్నీ అవే గిఫ్ట్‌లయితే వచ్చాయన్నమాట. అన్నీ అయితే ఒకసారి చూసుకుంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో. మా సిరి బర్త్‌డే ఇయర్ అయితే ఇలా చేశామన్నమాట. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.